అందరికీ నమస్కారం అండి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అనంతపురం పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ కార్యకర్తలు అలాగే నాయకుల సమావేశంలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మనందరూ చూసాం ఆయన ఎటువంటి వ్యాఖ్యలు చేశారు అన్నది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రతిపక్ష నాయకులకు చాలా బాగా తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్ చేస్తూ వస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే ఇక సోషల్ మీడియా వేదికగా ఇంటర్వ్యూస్ ఇచ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మంచితనం గురించి ఎంత పాజిటివ్గా వాళ్ళు చెప్తూ వస్తున్నారో, ఆయన ఓడిపోయిన తరువాత పాజిటివ్గా చెప్పడం జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వెయ్యొద్దండి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎలా ఉంటారో మాకు తెలుసు అని చెప్పి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే జగన్మోహన్ రెడ్డి గారి మీద పాజిటివ్గా చెబుతూ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. కొన్ని ఛానల్స్లో కూడా చర్చలు జరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మడమ తిప్పని నైజం. అంతేకాకుండా ప్రజల పట్ల ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ప్రజల కోసము ఎందాకైనా పోరాడే నైజము. ప్రజలకు ఒక్కసారి మాట ఇస్తే గనక తొంభై తొమ్మిది శాతము నెరవేర్చే తత్వము జగన్మోహన్ రెడ్డి గారిది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ మధ్యన పార్లమెంటు సాక్షిగా కూడా చాలా మంది డిస్కషన్ చేయడము జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి కావచ్చు, ఎన్నో నివేదికలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు the best అని చెప్పేసేసి ఎన్నో నివేదికలు వస్తున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో ప్రతిపక్ష పార్టీలకు తెలుసు కాబట్టే ఆయనను పదకొండు సీట్లకు పడేసినా కూడా ఆయన ఏ విధంగా మళ్ళీ లేచి పోరాడడానికి సిద్ధపడుతున్నాడో, ఆ లీడర్షిప్ అనేది ఏ విధంగా ఉంటుందో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఆ పోరాట పటిమను ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారో, మీరు భయపడినప్పుడు ఒక్కసారి నా వైపు చూడండి, నేను ఏ విధంగా పోరాడాను, నన్ను ఏ విధంగా పదహారు నెలలు జైల్లో పెట్టారు, అలాగనే నా భార్య అయిన భారతి గారు ఇరవై బెయిల్ పిటిషన్లు వేసినా కూడా నన్ను బయటికి రాకుండా ఏ విధంగా నన్ను జైల్లో ఉంచాలని చెప్పేసేసి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము ఏ విధంగా నా మీద కక్ష కట్టిందో, అటువంటి గడ్డు పరిస్థితుల నుంచి నేను బయటికి రావడం, ఆ పోరాటం నుంచే నేను ఏ విధంగా ఒక లీడర్గా ఎదిగాను, ఒక ముఖ్యమంత్రిగా నేను ఎటువంటి కార్యక్రమాలు చేయగలిగాను అనేసి ఒక్కసారి మీరు ఆలోచించండి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆయన తన వ్యాఖ్యల్లో తన కార్యకర్తలకు బూస్టప్ ఇవ్వడం అనేది మనందరూ చూసాం. పవన్ కళ్యాణ్ గారికే కాదు, చంద్రబాబు నాయుడు గారికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఏంటో చాలా స్పష్టంగా తెలుసుగా. ఈరోజు ఏదైతే ఆయన ఇస్తానన్న సూపర్ సిక్స్లు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇస్తానన్న షణ్ముఖ వ్యూహాలు కానీ నేను ఇవ్వలేకపోతున్నాను అనేసి ఏ విధంగా చెబుతున్నాడో మనందరూ చూస్తున్నాం. కమిట్మెంట్ కలిగిన నాయకుడు కావాలి ఆంధ్ర రాష్ట్రానికి. ఖచ్చితంగా అటువంటి కమిట్మెంట్ ఉన్న నాయకులు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నారా అని అంటే అసలు ఎక్కడా ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఏ విధంగా మీరు ఇబ్బంది పెడుతున్నారో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవగాహన ఉంది కాబట్టే ఆయన గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా రాజకీయ విశ్లేషకులు తీసుకున్న, అలాగనే ఆయన గురించి అతి దగ్గరగా చూసిన వ్యక్తులు కూటమి ప్రభుత్వంలోనే ఉన్నారు చాలా మంది నాయకులు. వాళ్ళు కూడా చెబుతున్నది ఒకటే, ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా చూసుకోండి అని కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు పంపుతున్నారు అని అంటే, అలాగనే వాళ్ళ క్యాడర్ కూడా వాళ్ళ అఫీషియల్ పేజ్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే గనక కూటమి ప్రభుత్వ పరిస్థితి ఏంటి అని కొన్ని పాయింట్స్ మెన్షన్ చేసుకుంటూ వస్తున్నారు అని అంటే ఎంత భయపడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని చెప్పి ఆయనకు దగ్గరగా ఉన్న వాళ్ళు చాలా మంది అంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షాలు టార్గెట్ చేసినట్లు, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పచ్చ మీడియా టార్గెట్ చేసినట్టు ప్రపంచంలోనే ఏ ప్రజానాయకుడిని కూడా టార్గెట్ చేయలేదు. అంతగా టార్గెట్ చేసినప్పటికీ కూడా ఆయనలో ఉండే పోరాట పటిమ ఒక గొప్ప నాయకుడుగా ఏ విధంగా ఎదిగాడో అనేది ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. తను ఏ లక్ష్యమైతే సాధించాలి అనుకుంటున్నారో ఆ లక్ష్యంలో ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆయన చేరే లక్ష్యం ఏదైతే ఉందో, స్టూడెంట్స్ కి మరీ ముఖ్యంగా చెప్తాను, నిరుద్యోగులకు మరీ ముఖ్యంగా చెప్తాను, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకోండి. ఆయన యొక్క పోరాట పటిమను మీరు స్ఫూర్తిగా తీసుకోండి, ఆయన యొక్క పేషెన్సీని మీరు స్ఫూర్తిగా తీసుకోండి అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తాను. కారణం ఏంటి అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, భారతమ్మ గారిని కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని కావచ్చు, అలాగే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కావచ్చు, ఆయన మరణాన్ని కావచ్చు, ఎన్ని రకాలుగా ట్రోల్ చేశారు, ఎంత హీనాతి హీనంగా ఆయనని మాట్లాడారు, ఇబ్బంది పెట్టారు, ఎంత ఘోరంగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని టార్గెట్ చేశారు, ఎంత ఘోరాతి ఘోరమైన సినిమాని తీశారు భారతమ్మ మీద, అవినాష్ గారి మీద. ఈరోజు కొత్తగా జరుగుతుందా జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పేట దాడి అని అంటే లేదు.
దాదాపుగా రెండు దశాబ్దాల నుండి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కొన్ని పత్రికలు, కొన్ని మీడియాలు, కొన్ని వర్గానికి చెందిన కొంతమంది కుహానా మేధావులు ఎంతో మంది జగన్మోహన్ రెడ్డి గారిని క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు కుంగిపోయారా, వెనకడుగు వేశారా? వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని గడగడలాడించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు మన దేశంలో అనంటే ఖచ్చితంగా అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి చరిత్రలో నిలిచిపోయే ఒక ఘట్టము ఆ యొక్క సన్నివేశాలు కొన్ని. అటువంటి రాజకీయ నాయకుణ్ణి, అటువంటి ఒక శక్తిని అడ్డుకునే ప్రయత్నము ఇప్పుడు చేస్తున్నారు కూటమి ప్రభుత్వము అని అంటే నిజంగా ఒక విధంగా అతిశయోక్తి కలుగుతుంది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి ఒక మాట మాట్లాడారు అని చెప్పి ఆయన ఏ విధంగా మీడియా ముందుకొచ్చి వెక్కి వెక్కి ఏడ్చాడో, ఖచ్చితంగా అటువంటి మాటలు ఎవరు మాట్లాడినా కూడా, ఏ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడినా కూడా అది ఖండించాల్సిన అంశమే. ఆ రోజు మేము కూడా ఖండించాం. అయితే ఆ ఏడ్చే లక్షణము నాయకుడికి సమంజసం కాదు అని నేను అంటాను. ఆ ఏడుపు కూడా ఓటర్లను మలుచుకోవడానికి ఏడ్చిన ఏడుపు అని చెప్పి ఏ విధంగా మరి ఆ యొక్క పేరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఉందో, మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ మీద కావచ్చు, మరి ఆయన క్యారెక్టర్ మీద కావచ్చు, రెండు దశాబ్దాలుగా మరి ముప్పేట దాడి చేస్తుంటే ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు కంటతడి పెట్టారా? ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చడం చూసారా? అటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు గనక ఈసారి వస్తే మాకు రాజకీయ మనుగడలు ఉండవు అని తెలిసే కుహానా మేధావులు, రాజకీయ నాయకులు కూడా ఇప్పటి నుంచే జాగ్రత్త పడుతున్నారు అని అంటే ఒకసారి అర్థం చేసుకోండి. వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో తీసుకున్న, వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్స్ లో తీసుకున్న, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తీసుకున్న కొనసాగుతున్న చర్చ ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఈసారి వచ్చారంటే చాలా మందికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇలా ఉండేవాడు గతంలో, గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే ఇప్పుడు ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్లు ముఖ్యమంత్రిగా ముప్పై ఏండ్లు కొనసాగేవారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కనబడతలేరు. జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత చాలా మారిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసేసి కూటమి పార్టీకి సంబంధించిన నాయకులే చెబుతున్నారు, వాళ్ళ ఛానల్సే చెబుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయద్దండి, ఏ చిన్న అవకాశం దొరికినా కూడా ఆయన అది వినియోగించుకుంటారు అని చెప్పి వాళ్ళు ఏ విధంగా జాగ్రత్త పడుతున్నారు, ఎంత భయపడుతున్నారో ఒకసారి ఆలోచించుకోగలగాలి. ఆయన పార్టీని, ఆయన కార్యకర్తలను, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడుతున్నట్లు ప్రపంచ వ్యాప్తంగా ఏ పార్టీని కూడా, ఏ కార్యకర్తలను కూడా, ఏ నాయకుడిని కూడా ఇబ్బంది పెట్టనంతగా మీరు ఇబ్బంది పెడుతున్నారు అని అంటే రాజకీయ హత్యలను, లేకపోతే ఈ అరెస్ట్లను, లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూనో, కుటుంబాలను టార్గెట్ చేస్తూనో దిగజారుడు చర్యలకు పాల్పడుతున్నారు అనేసి అని అంటే ఒకసారి మీ భవిష్యత్తు ఏంటో ఆలోచించుకోండి. పదకొండు సీట్లకు పడేసాం, పదకొండు సీట్లకు పడేసాం అనే ప్రతి ఒక్క దరిద్రుడికి సిగ్గనేది ఉండాలి, సిగ్గనేది ఉండాలి. పదకొండు సీట్లకు వచ్చిన ఓట్ బ్యాంక్ ఎంత? మీ కూటమిలో మూడు పార్టీలు కలిస్తే మీకు వచ్చిన పర్సంటేజ్ ఎంత? జగన్మోహన్ రెడ్డి గారికి ఫార్టీ పర్సెంట్ వస్తే మీ బతుకులకు మూడు పార్టీలు కలిస్తే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ మీ మొగానే వేశారు అంటే ఒకసారి ఆలోచించుకోండి. అది ఏ విధంగా జరిగిందనేది కూడా ఇప్పుడు ప్రశ్నార్థకమే. ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ వచ్చిన మీకు నూట అరవై ఒకటి, మరి ఫార్టీ పర్సెంట్ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో పాపం పదకొండు సీట్లకే పరిమితం చేశారు అంటే దీని వెనకలున్న శక్తులు, కుట్రలు, కుయుక్తులు, కుహానా మేధావులు, ఒక వర్గానికి సంబంధించిన మరి కొంతమంది బిగ్ షాట్స్ వీళ్ళందరూ ఏకమయ్యేటువంటి కార్యక్రమాలు చేశారు అని చెప్పేసేసి మరి అగ్రహారంలో టాక్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి రాకూడదనే కోరుకోండి, వచ్చారు అంటే దరువే మరి ఖచ్చితంగా. అది రాజకీయ నాయకులకు ఏ భయపెడుతున్నారా, బెదిరిస్తున్నారంటే కాదు, వాస్తవాలను వ్యక్తపరుస్తున్నాం అంతే. జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిన నాయకులు, మేధావులు మాట్లాడుతున్న మాటలని, అలాగనే మీ యొక్క పచ్చ ఛానల్లో వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న పాజిటివ్ చర్చని తీసుకొని వచ్చి మరి ప్రజలకు మరింత చేరువ చేసే ప్రయత్నంలో నేను ఈ యొక్క వీడియోని చేస్తున్నాను అనమాట. అర్థమవుతుందా? ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks అలా.